మిత్రమా, కాకి ఎవ్వరికీ కీడు చేయలేదు. అయినా అదంటే ఎవ్వరికీ ఇష్టం ఉండదు. కోయిల ఎవ్వరికీ మేలు చేయలేదు. అయినా అదంటే అందరికీ ఇష్టమే. ఇక్కడ ఒకటి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మిత్రమా, మాట్లాడే విధానాన్ని బట్టి వాటి స్థాయిలు నిర్వహించబడతాయి. మనుషులు కూడా అంతే, ప్రేమగా మాట్లాడితే అందరూ కూడా బంధువులే. కటువుగా మాట్లాడితే బంధువులు కూడా విరోధి అవుతారని గుర్తుంచుకో మిత్రమా. ఒకరి తలరాతను మంచిగా మార్చే శక్తి మనకు లేకపోవచ్చు. ఒకరు మన వల్ల సంతోషంగా జీవించేలా మార్చే శక్తి మాత్రం మనలోనే ఉంటుంది మిత్రమా. అది కేవలం కల్మషం లేని మనసుతోనే సాధ్యం కాదంటారా మిత్రమా? జీవితం, గమ్యం, స్వప్నం, కష్టం, శ్రమ, గెలుపు, ఓటమి అన్నీ మనవే. పడితే లేవాల్సింది మనమే, బాధ గాయాన్ని దిగమింగాల్సింది మనమే మిత్రమా. ధైర్యం చెప్పుకోవాల్సింది మనమే. ఇతరులు కేవలం చోద్యం చూస్తారంతే, వీలుంటే ఎగతాళి చేస్తారు. కాబట్టి ఎవ్వరినీ ఎక్కువగా పట్టించుకోవద్దు. అన్ని గమనిస్తూ ముందుకు సాగిపోవాలి మిత్రమా. అర్థమైంది అనుకుంటా. అందంగా లేదని భార్యని, అర్థం చేసుకోవడం లేదని భర్తని, నీకు అండగా ఉండడం లేదని తమ్ముడిని, అహంకారం చూపుతున్నాడని అన్నని, ఆస్తి పంచి ఇవ్వడం లేదని అమ్మా నాన్నల్ని, అవసరానికి పనికి రావడం లేదని అక్కా చెల్లెల్ని, అవసరానికి వాడుకున్నాడని స్నేహితుల్ని, ఇలా అందరినీ వదులుకుని వెళ్తుంటే చివరికి ఏదో ఒక రోజు మనం ఈ ప్రపంచాన్ని కూడా వదిలేయాల్సి వస్తుంది, అవునా? పాపం అయ్యేలా సంపాదించకండి, అప్పు అయ్యేలా ఖర్చు చేయకండి, అజీర్తి అయ్యేలా తినకండి, మనస్పర్ధలు వచ్చేలా మాట్లాడకండి, ఆలస్యం అయ్యేలా నడవకండి, చితికి చేరేలా చింతించకండి, అర్థం చేసుకోకుండా అవమానపరచకండి, నాదే లోకం అనుకోకుండా ప్రపంచాన్ని చూడండి మిత్రమా. ద్వేషాన్ని వదిలేసి ప్రేమను ఆహ్వానించండి. మన సంస్కారం చెప్తుంది మిత్రమా కుటుంబం ఎలాంటిదో అని, మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిదో అని, మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో అని, మనం చేసే వాదన చెప్తుంది మనలో జ్ఞానం ఎంతుందో అని, మన వినయం చెప్తుంది నేర్పిన విద్య ఎలాంటిదో అని, అవునా మిత్రమా? సంతోషాన్ని పంచుకున్న క్షణాలను, ఆనందంగా నవ్వుకున్న రోజులను గుర్తుపెట్టుకుని గొడవలు, కోపాలను, కలహాలను మర్చిపోవాలి. లేకపోతే ఆ గొడవలు, కోపాలు మనుషులను వేరుచేసి బంధాల్ని దూరం చేస్తాయి మిత్రమా. అందుకే గుర్తుపెట్టుకోవడమే కాదు, మర్చిపోవడం కూడా ముఖ్యమని తెలుసుకో మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఆకాశంలో గాలిపటం ఎగరాలంటే దారం కావాలి. అది కింద పడకుండా ఉండాలంటే గాలి రావాలి. కాని ఇవి రెండు కూడా ఎవ్వరికీ కనిపించవు. నువ్వు కూడా అంతే, అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అనుకున్న వారికి తెలిస్తే చాలు. అర్థమైంది అనుకుంటా మిత్రమా. ఇష్టం, ఈర్ష రెండూ మన మనసుకు తెలిసిన భావాలే. అదేమిటో మరి ఒక మనిషిని ఇష్టంగా చూస్తే అతను చేసే చెడు కూడా మంచిగానే కనిపిస్తుంది.
ఈర్ష్య ఉన్న మనిషి చేసే ప్రతి పని కూడా మనకి చెడుగానే కనిపిస్తుంది మిత్రమా. ఏదైనా మనం చూసే దాంట్లోనే ఉంది కదా, కష్టమైన ఇష్టమైన కాదా అంటావా మిత్రమా? లోకంలో అన్నింటికన్నా తేలికైన పని ఏంటో తెలుసా మిత్రమా? సలహాలు ఇవ్వడం. ఒకటి అడిగితే 1000 చెప్తారు. అన్నింటికన్నా కష్టమైనది ఏంటో చెప్పనా మిత్రమా? సహాయం చేయడం. 1000 మందిని అడిగితే ఒక్కరే చేస్తారు కాదంటారా? జీవితంలో బోలెడన్ని సంబంధాలు అక్కర్లేదు మిత్రమా, ఉన్న కొన్ని సంబంధాల్లో జీవం ఉంటే చాలు. జీవం లేని ఎన్ని బంధాలు ఉన్నా ఒక్కటే, లేకపోయినా ఒక్కటే. జీవితంలో ఎత్తుపల్లాలు సముద్రంలో అలలాంటివి. వాటిని చూసి కృంగిపోకుండా పడవలాగా వాటిపైన సవారి చేయడం నేర్చుకోవాలి మిత్రమా. ఒక మాట చెప్పనా మిత్రమా? ఒక మనిషి ఇంకొక మనిషిని ఇష్టపడతాడు కాని అతని మేధావితనాన్ని ఇష్టపడడు. ఎందుకంటే ఎవరికి వారు నేనే గొప్ప అని భావన కలిగి ఉంటారు కాబట్టి. నచ్చని మనిషి గురించి మాట్లాడకండి, ఇష్టం లేని వ్యక్తిని తలవకండి, మనల్ని చులకన చేసే మనుషుల్ని అస్సలు పట్టించుకోకండి. అప్పుడే మనం పూర్తిగా ఆరోగ్యవంతులుగా ఉంటాం మిత్రమా. అర్థమైంది అనుకుంటా. ఒక పక్షి బ్రతికున్నప్పుడు చీమలు తింటుంది. ఆ పక్షి చనిపోయినప్పుడు ఆ పక్షిని చీమలు తింటాయి. కాలం పరిస్థితులు ఏ క్షణంలో అయినా సరే తారుమారు అయిపోతాయి మిత్రమా. జీవితంలో ఎవరినీ తగ్గించి మాట్లాడకూడదు, ఎవరినీ బాధించకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కానీ మిత్రమా కాలం నీకన్నా శక్తివంతమైందని గుర్తించుకో. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గిపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్లను బూడిద చేయడానికి ఒక్క అగ్గిపళ్ళు చాలు కదా. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి మిత్రమా. స్నేహం 2 అక్షరాలు, 100 అనుభూతులు మిత్రమా. వేల జ్ఞాపకాలు అవసరంతో కాదు, ఆత్మీయతతో కలిసిపోతాము, ఆనందంగా సహకరించుకుంటాము, ఏడిపిస్తాం, కవ్విస్తాం, నవ్విస్తాం, చనువు తీసుకుంటాం. అది మన హక్కులా భావిస్తాం. కాని అంతలోని పట్టింపులు, కోపాలు, తాపాలు మనసును కష్టపెడతాం, తర్వాత మనమే బాధపడతాం. అయినా అంతే లేని ఈ విశ్వంలో మనమెంత? అందుకే స్నేహంగా బ్రతికేద్దాం వీలైనంత. అందుకే మనల్ని వీడి వెళ్లిన స్నేహితులను స్మరించుకుందాం మిత్రమా. స్నేహ మాధుర్యాన్ని గుర్తు చేసుకుని దూరమైన స్నేహితులు కలుస్తారని, దూరమవుతున్న స్నేహాలు నిలుస్తాయని నా చిన్న ప్రయత్నం అంతే మిత్రమా. స్నేహం చేయడానికి ఒకే వయసు, ఒకే హోదా, ఒకే అలవాట్లు, ఒకే మనసు, ఒకే స్థాయి ఉండాల్సిన అవసరమే లేదు.
అర్థం చేసుకునే ఇద్దరు వ్యక్తులు ఉంటే సరిపోతుంది. స్నేహం అంటే కష్టం వచ్చినప్పుడు దూరంగా ఉండి సంతోషంగా ఉన్నప్పుడు మనతో ఉండడం కాదు. కష్టంలో అయినా సుఖంలో అయినా నేను నీకు ఉన్నానని చెప్పేదే స్నేహం మిత్రమా. ఎవరూ రాయలేని విలువైన పుస్తకమే స్నేహం అంటే. అందరికీ అరుదుగా దొరికే అదృష్టమే స్నేహం అంటే. నేను కొనలేనిదే నాకు దొరికినది అదే నీ స్నేహం మిత్రమా. నేనెందుకు ఎప్పుడు కూడా శ్రమిస్తూనే ఉండాలని అనుకుంటున్నావా మిత్రమా? అయితే ఇదొక్కటి రాసిపెట్టుకో. నేనెందుకు నిరంతరం శ్రమించాలని నీ హృదయం నిన్ను అడిగితే అప్పుడు నువ్వు చెప్పే సమాధానం ఏమిటో గుర్తుపెట్టుకో మిత్రమా. నిరంతరం శ్రమిస్తూ ఉంటేనే జీవం అంటారు. బద్ధకం సోమరితనం చూపెడితే శవంతో పోలుస్తారని గుర్తుంచుకో మిత్రమా. మిత్రమా, మిమ్మల్ని నిజంగా ప్రేమించే అమ్మాయి ఈ మూడు విషయాల్లో ఖచ్చితంగా అదుపు తప్పుతుంది. 1. మిమ్మల్ని చూడగానే తన పెదాలిపై వచ్చే చిరునవ్వు ఆమె ఎప్పటికీ కూడా కంట్రోల్ చేసుకోలేదు. 2. మిమ్మల్ని చూడని రోజు తన కలలో వచ్చే కన్నీళ్లు ఆమె ఎప్పుడూ కూడా ఆపుకోలేదు. 3. మీరు తన పక్కనే ఉన్న క్షణం ఆమె మనసులో కలిగే సంతోషాన్ని కూడా తను ఆపుకోలేదు మిత్రమా, ఎప్పటికీ కూడా కంట్రోల్ చేసుకోలేదు. కాబట్టి ఈ మూడు లక్షణాలు ఉంటే ఆ అమ్మాయి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తుందని గుర్తుంచుకో మిత్రమా. కొందరి పరిచయం వారి మాటలు మనం కోల్పోయిన ఆనందాలను తిరిగి తెస్తాయి. కానీ కొందరి పరిచయం వారి మాటలు మన జీవితంలో ఉన్న కాస్త సంతోషాలను కూడా లేకుండా చేస్తాయి కదా. ఇది నిజమే కదా మిత్రమా? కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.